Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మునక్కాయ టొమాటో కర్రీ. ఈ మునక్కాయ టొమాటో కర్రీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ కర్రీని రైస్లోకి, అలానే రోటీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీని ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ క్యాటరింగ్ స్టైల్లో మునక్కాయ టొమాటో కర్రీని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి మునక్కాడల్ని తీసుకోండి. వీటికి పైన పొట్టు ఏదైతే ఉంటుందో ఆ పొట్టు మొత్తాన్ని ఇలా తీసేయండి. ఇలా అన్ని మునక్కాయల్ని కూడా పొట్టు తీసేసుకొని వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి టొమాటోల్ని కూడా తీసుకొని వీటిని కూడా శుభ్రంగా కడిగేసుకొని టొమాటోల్ని ఇలా వీలైనంత సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. మనకి ఈ మునక్కాయ టొమాటో కర్రీకి టొమాటోలు అనేవి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే మనకి టొమాటోలు అనేవి త్వరగా మగ్గిపోయి కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 7 నుంచి 8 వరకు జీడిపప్పుల్ని వేసుకొని దానిలోకి వాటర్ని కూడా వేసుకొని మూత పెట్టి దీనిని ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి మునక్కాయల్ని వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ మునక్కాయలు అనేవి మనకి ఆయిల్లో ఒక 2-3 నిమిషాల పాటు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా మనం మునక్కాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఈ కర్రీ చేయడం వల్ల మనకి మునక్కాయ టొమాటో కర్రీ అనేది మరింత టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మనకి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1.5 టీ స్పూన్ వరకు తాలింపు దినుసులను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో ఉంచేసి దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. తాలింపు అనేది ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి సన్నగా పొడవుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని అలానే ఆనియన్స్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించండి. దీనిలోకి ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కలిసేటట్లు ఒకసారి బాగా కలపండి. ఈ కర్రీలో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చండి. అలాగే దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి.
అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకోండి. ఈ టొమాటో ముక్కలు అనేవి ఆయిల్లో కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టి వీటిని కనీసం 5 నుంచి 6 నిమిషాల పాటు టొమాటో ముక్కలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించండి. చూడండి, మనకి టొమాటో ముక్కలు అనేవి ఇలా లైట్గా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకొని మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి 5 నుంచి 6 నిమిషాల పాటు బాగా ఉడికించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ అడుగు అనేది అంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండండి. చూడండి, మనకి టొమాటో ముక్కలు ఇలా పూర్తిగా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి ఒక మీడియం సైజులో ఉన్న టొమాటోని ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మనం కర్రీలో మధ్యలో టొమాటోలు వేయడం వల్ల మనకి ఈ టొమాటో ముక్కలు అనేవి మధ్య మధ్యలో తగులుకుంటూ ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే దీనిలోకి 2 స్పూన్స్ వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకొని కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి 3 నిమిషాల పాటు దీన్ని బాగా మగ్గించండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న మునక్కాయల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మునక్కాడలు అనేవి దీనిలో కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకొని అలాగే దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకోండి. ఈ జీడిపప్పు పేస్ట్ మనం పచ్చిదే వేస్తున్నాం కాబట్టి ఇది కూడా 2-3 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు దీనిని కూడా బాగా మగ్గించండి. ఇలా జీడిపప్పు పేస్ట్ వేసుకొని చేసుకోవడం వల్ల మనకి మునక్కాయ టొమాటో కర్రీ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ కూడా పూర్తిగా పచ్చివాసన పోయి ఆయిల్ ఇలా పైకి తేలినప్పుడు దీనిలోకి 1 గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఈ గ్రేవీ మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. ఈ కర్రీని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
చూడండి, మనకి కర్రీ మొత్తం ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. అలాగే చివరగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. చూడండి, మనకి కర్రీ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి ఈ మునక్కాడ టొమాటో కర్రీ అనేది. చూడండి, మనకి మునక్కాడలు కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటాయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే మునక్కాయ టొమాటో కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకైనా రోటీలోకైనా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.